BH fast news కి స్వాగతం. సిపిఎస్ అంతం తెలంగాణ జేఏసీ పంతం అంటూ చైర్మన్ జావీద్ అలీ, జనరల్ సెక్రటరీ వైద్యనాథ్ల ఆధ్వర్యంలో ఉద్యోగ సంఘాల నాయకులు ఉద్యోగులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ముందు టీజీఈ జేఏసీ ఆధ్వర్యంలో పెన్షన్ విద్రోహ దినం నిర్వహించారు. సిపిఎస్ను రద్దు చేయాలి, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలంటూ T G E J A C chairman Javeed Ali, secretary general Vaidyanath ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ఎదుట ఉద్యోగ సంఘాల నాయకులు ఉద్యోగులతో కలిసి ధర్నా నిర్వహించారు. భద్రత లేని పెన్షన్ మాకెందుకు, ఆర్థిక భద్రతతో కూడిన పాత పెన్షన్ మాకు కావాలి అంటూ ప్లేకార్డులతో ప్రదర్శన జరిపారు. సిపిఎస్ అంతం టీజీఈ జేఏసీ పంతం అంటూ ఉద్యోగులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో టీజీఓ, టీఎన్జీఓ జిల్లా నాయకులు, మహిళా ఉద్యోగ నేతలు మరియు అన్ని ఉద్యోగ సంఘాల నాయకులు ఉద్యోగులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర టీజేఎస్ చైర్మన్ మారం జగదీశ్వర్ గారి ఆదేశాల మేరకు మరియు ఏలూరు శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లాలో పెన్షన్ విద్రోహ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. టూ థౌజండ్ ఫోర్ సెప్టెంబర్లో స్టార్ట్ అయిన ఈ సిపిఎస్ రద్దు చేయాలని కోరుకుంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని స్టేట్ టీజేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ గారు మరియు ఏలూరు శ్రీనివాస్ గారు తీసుకున్న పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమం సంగారెడ్డిలో పెన్షన్ విద్రోహ దినోత్సవం జరగడం జరుగుతున్నది. కలెక్టర్ ఆఫీస్లో ఈరోజు భారీ ఎత్తున టీచర్లు, టీజీఓలు, మళ్ళీ ఆల్ రెవెన్యూ సంఘం మరి అందరు ఎంప్లాయీస్ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ముఖ్యంగా గత ముప్పై ఏళ్ళ నుంచి ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి ఉన్న ఈ యొక్క మహమ్మారిని సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ని అమలు చేయాలని కోరుతున్నాం. ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళ మేనిఫెస్టోలో ఇచ్చిన ఫస్ట్ అది మేనిఫెస్టో మేము రాగానే సిపిఎస్ రద్దు చేస్తామన్నారు. కాబట్టి మేము ఏం అడిగినా ఏం కోరుకుంటున్నా వాళ్ళు మేనిఫెస్టో ఏమైతే పెట్టినారో అదే అడుగుతున్నాం. రాగానే మూడు డిఎల్ ఇస్తామన్నారు, ఇప్పుడు ఆరు అయినాయి. అదేవిధంగా పెన్షనర్స్కి అందరికీ ఇమీడియట్గా వాళ్ళ అమౌంట్ రిలీజ్ చేస్తా అన్నారు, వాళ్ళ బెనిఫిట్స్ ఇప్పటిదాకా రిలీజ్ చేయలేదు. కాబట్టి గత ఇరవై ఏళ్ళ నుంచి పెన్షనర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ అసలు టీఆర్ఎస్ గవర్నమెంట్ పోతూ పోతూ వాళ్ళు ఒక పిఆర్సీ కమిటీ వేసిపోయింది, దాని మీద కూడా ఇప్పటిదాకా ఎవరు శ్రద్ధ చూపి చూపిస్తలేరు. కాబట్టి మాకు అసలు ఫస్ట్కి జీతం అనేది మా హక్కు. ఫస్ట్కి జీతం ఇస్తున్నారు ఇస్తున్నారు చెప్తున్నారు, అది ఎట్లయినా ఇవ్వాల్సిందే కదా. అది కాక మాకు రావాల్సిన మా జీపీఎఫ్ కానీ మా పైసలు మాకు కూడా ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది పాలు చేస్తున్నారు. ట్వంటీ మంత్స్ నుంచి జీపీఎఫ్ అప్లై చేస్తే జీపీఎఫ్ వస్తలేదు.
లాస్ట్ లాస్ట్ మీటింగ్లో సీఎం గారితో, టీజేఏసీ చైర్మన్, సెక్రటరీ జనరల్ గారితో ఏమన్నారంటే నెలకు ఏడు వందలు ఏడు వందల కోట్లు ఫండ్ రిలీజ్ చేస్తా అన్నారు, కానీ అది కూడా కాలేదు ఇప్పటిదాకా. అదేవిధంగా దాదాపు ఈ ట్వంటీ మంత్స్ నుంచి D A six D A six installments అయినాయి. ఇప్పుడు రాను రాను ఇంకా ఎంత అయితే తెలియదు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ పెన్షనర్స్కి వచ్చే బెనిఫిట్స్, మాకు రావాల్సిన జీపీఎఫ్ అమౌంట్లోకి వెళ్ళి జీపీఎఫ్ ఇవ్వాలి. అదేవిధంగా మెడికల్ రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలి. మాకు వచ్చే అన్ని బెనిఫిట్స్ ఇమీడియట్ రిలీజ్ చేయాలని కోరుకుంటూ, మరి మీరు మేనిఫెస్టో పెట్టిన సిపిఎస్ని రద్దు చేస్తామన్నారు కదా, అది ఇమీడియట్ రద్దు చేస్తే అయిపోతుంది కదా. పక్క రాష్ట్రాలు అమలు చేసినారు, పంజాబ్లో అమలు అయింది, ఢిల్లీలో అమలు అయింది, మొన్నటి మొన్న ఇంకో రాష్ట్రంలో అమలు అయింది, తమి తమిళనాడులో అమలు అయింది. కానీ మీరు ఒప్పుకునేదే కదా, మీరు మేనిఫెస్టో పెట్టిందే కదా ఇది మేము తీసేస్తామని. మరి ఇమీడియట్గా మీరు మేనిఫెస్టో ఏమైతే పెట్టినారో అదే మాకు ఇవ్వండి, మేము వేరేం అడుగుతలేం కదా. కాబట్టి ఈరోజు ఈ యొక్క ఈ యొక్క ధర్నాని, ఈ యొక్క విద్రోహ దినోత్సవాన్ని ఎవరైతే పార్టిసిపేట్ చేసి దీన్ని సక్సెస్ చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈరోజు మీరు ఇక్కడ ఎట్లా పార్టిసిపేట్ చేశారో అదేవిధంగా మూడు గంటలకు సాయంత్రం కళాభవన్ రావాలని కోరుకుంటున్నాం. జై టీజేఏసీ, జై.
ఏం మాట్లాడు మాట్లాడుతుంది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని మేము ఒకటే అడుగుతున్నాం, వెంటనే ఈ యొక్క సిపిఎస్ విధానం రద్దు చేయండి, ఓపీఎస్ విధానాన్ని అమలు చేయాలని. అదేవిధంగా పెండింగ్ ఉన్నటువంటి ఏదైతే రిటైర్డ్ పర్సన్ ఉన్నటువంటి ఏదైతే పెన్షనర్స్ ఉన్న వాళ్ళకు బిల్స్ అన్ని జీపీఎస్ కానీ, తర్వాత రియంబర్స్మెంట్ ఏవైతే మెడికల్ కానీ అన్ని కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. Thank you.
వద్దురా ఔరేక్ దక్కా
ఓపీఎస్ పక్కా, ఓపీఎస్ పక్కా.
ఔరేక్ దక్కా. ఇక్కడ విచ్చేసిన పెద్దలకి మరి ఎంప్లాయీస్కి అందరికీ వచ్చినామంటే మనము ఓ ఇప్పుడు ఓపీఎస్ వాళ్ళు ఎక్కువ ఉండి సిపిఎస్ వాళ్ళు తక్కువ ఉండి కాదు, అందరూ సమానంగా ఉండి మన హక్కులను మనము పెద్దలు సహకరించి ముందున్నారు కాబట్టి మనం కూడా వెనుక ఉండి అన్ని సహకరించుకొని మనకు ఉద్యోగస్తులకు ఏమేమి హక్కు ఉందో అవి చేర్చుకోవడానికి వాళ్ళు ముందుంటున్నారు కాబట్టి మనం కూడా వాళ్ళకు సహకరించి అన్ని చేసుకోవాలని చెప్తున్నాం. వీళ్ళు హైదరాబాద్ పోవాలని చెప్పేసి అంటున్నారు, అందరూ రావాలి. ఎవరైనా ఉద్యోగస్తులు ఏమంటే డ్యూటీలకు పోవాలి డ్యూటీలకు పోవాలని చెప్పేసి వెనక్కి అయితే ఓపీఎస్ వాళ్ళు ఏమంటారు, మేము ముందుంటాము వీళ్ళు రారు అని చెప్పేసి అంటారు. అలాంటి మాట రాకోకుండా మన హక్కులను మనం సాధించుకుందాం, ఎక్కడి దాకైనా పోదాం. ఇప్పుడు ఎప్పటి నుండో.
ఉద్యమానికి సారథిగా జావేద్ సార్ గారు నిర్వహిస్తున్నటువంటి ఉద్యమానికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. సామాన్యునికి యాభై ఎనిమిది సంవత్సరాలు వచ్చిన సామాన్యునికి ప్రభుత్వం తరఫున నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. కానీ ప్రజలకు ఇచ్చే స్కీమ్లు పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడంలో ఇంత ముందున్నందుకు కూడా ఉద్యోగులకు పెన్షన్ విషయంలో అందరూ చులకన చేసిర్రు.
అందరూ కొంచెం వెనక జరగండి ప్లీజ్. ముచ్చట పెట్టకండి, వెనక వాళ్ళు ప్లీజ్. లేడీస్ ఫస్ట్, ముచ్చట పెట్టకండి అమ్మా.
కానీ ఈ ప్రభుత్వము ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు మనకు మాట ఇచ్చిండు, ఆ మాట నిలబెట్టుకుంటున్న నమ్మకము, ఆశాభావము మా ఉద్యోగులకు అందరికీ ఉన్నది కనుక ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకొని ఈ సిపిఎస్ విషయంలో ఒక నిర్ణయం తీసుకొని ప్రకటిస్తే ఆయనకు ఉద్యోగ సంఘాలందరూ రుణపడి ఉంటారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
అమలు చేయాలని కోరుకుంటున్నాను. మరియు ఉద్యోగుల సమస్యలను కూడా అన్ని తీర్చాలని కోరుకుంటున్నాను. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏమీ కొత్తవి కావివి కాబట్టి పెన్షనర్లు జిల్లా తరపు నుంచి మాట్లాడుతున్నా. ధన్యవాదాలు.
పెన్షనర్ల ఐక్యత వర్ధిల్లాలని చెప్పి ఏదైతే రాష్ట్ర నాయకత్వం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి మాత్రమే ఈ పోరాటానికి సిద్ధమైనాం. ఎప్పుడైతే మనం కలిసికట్టుగా పోరాడతామో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ వైఖరి మార్చుకొని తప్పనిసరిగా మన దగ్గరికి రావాలని చెప్పి పోరాటం పోరాటం సమష్టిగా ఉండాలంటే ఏకపక్ష నిర్ణయాలు జరగకుండా ఉండాలి అనే ఒకే ఒక వాదనతోని రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఉద్యోగోపాధ్యాయ సంఘాల తరఫున హెచ్చరిక మాత్రమే. సిపిఎస్ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది తప్పకుండా మేము దాన్ని క్లోజ్ చేస్తాము, ఓపీఎస్ చేస్తాము అని చెప్పిన ఈ ముఖ్యమంత్రి గారు మనల్ని విడదీసి పాలించులాగా ప్రయత్నం చేస్తున్నారు. మనం ఒకటే గమనించాలి, ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షన్ మిత్రులారా, ప్రభుత్వం అని ఎప్పుడు చుట్టం కాదు. ప్రభుత్వము మనకు ఎప్పుడైనా కాసింత దూరమే ఉంటుంది. పైరవిలతోని కానీ మన అంతర్గత అభిప్రాయంతో కానీ ఏకీభవిస్తే నష్టపోయేది ఉద్యోగోపాధ్యాయ పెన్షన్లు మాత్రమే. ఇంకోటి గమనించండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరించే తీరు ఎప్పుడైనా ఉద్యోగోపాధ్యాయ పెన్షన్లకు నష్టదాయకంగా ఉంటుందని చెప్పుకుంటూ ఏదైతే రాష్ట్ర